సార్.
గుడ్ మార్నింగ్ అండి.
మొత్తానికి 13 జాతీయ సర్వే సంస్థలు సర్వేలు చేస్తే 12 జాతీయ సర్వే సంస్థలు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పేసి రిపోర్టు ఇచ్చే వాళ్ళ నివేదికలు ఏదైతే ఉందో. సో మా శేఖర్ రెడ్డి గారు చెప్పేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది. కేవలం ఒక్క సర్వే సంస్థ మాత్రమే, బహుశా ఆ సర్వే సంస్థ సి ఓటర్ సర్వే సంస్థ, India Today C voter survey సంస్థ. సో దానికి గతంలో దాని యొక్క క్రెడిబిలిటీ చూస్తే చెప్పినటువంటి సర్వేలన్నీ కూడా ఫాల్స్ అయిన పరిస్థితి కాబట్టి ఆ సర్వే సంస్థ యొక్క సర్వేని అంతగా నమ్మాల్సినటువంటి అవసరం లేదు, పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. సో మిగతా రిమైనింగ్ 12 జాతీయ సర్వే సంస్థలన్నీ కూడా క్రెడిబిలిటీ ఉన్నటువంటి సర్వే సంస్థలు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందంటున్నారు.
అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి 13 సర్వేలు కాదండి, నాకు తెలిసి 175 సర్వేల్లో 174 వాళ్ళకి అనుకూలంగా ఇచ్చి ఉండొచ్చు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే కుక్కుడు సర్వేసి ఎట్లయినా చెప్పుకోవచ్చు, దాని తప్పేం లేదు. ఇక్కడ సి ఓటర్ సర్వే అనేది ఇండియా టుడే సంస్థకు సంబంధించిన సి ఓటర్. సి ఓటరు ఈ మధ్యనే మనం చూసాం, రాజ్దీప్ సర్దేశాయ్ గారితో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద పెయిడ్ ప్రోగ్రాం పెట్టుకున్నారు. అంటే నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వాళ్ళ శేఖర్ రెడ్డి గారు కానీ సి ఓటరు వీటి గురించి, వీటి క్రెడిబిలిటీస్ గురించి చెప్తున్నారు. అంటే అంత క్రెడిబిలిటీ లేని సంస్థల దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు గంటల తరబడి కూర్చొని, అంటే అసలు రాష్ట్ర స్థాయిలో ఏ మీడియాకి ఒక్క ఇంటర్వ్యూ కానీ ఒక ప్రెస్ మీట్ కానీ పెట్టని జగన్మోహన్ రెడ్డి గారు అంత క్రెడిబిలిటీ లేని ఇండియా టుడేలో ఎలా కూర్చున్నారు? అంటే క్రెడిబిలిటీ లేని వాటిలో కూర్చున్నారంటే, ఆయన కూర్చున్నారంటే క్రెడిబిలిటీ లేని వ్యక్తులతో కూర్చుంటారని వాళ్ళు ఒప్పుకోవాలా, లేదా దాని క్రెడిబిలిటీ ఉన్నా కానీ లేదని ఒక మాయ క్రియేట్ చేస్తున్నారని చెప్పుకోవాలా? అయితే మీరు చెప్పారు, ఇప్పుడు టైమ్స్ now ఉంది. టైమ్స్ నౌకి సంబంధించి సర్వే చేసేది ఈటీజీ అనే సంస్థ. ఆ ఈటీజీ అనే సంస్థని ఆంధ్రప్రదేశ్లో చూసేది ఎవరు? అవినాష్ గారు. అవినాష్ గారు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక నామినేటెడ్ పోస్ట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి. అంటే వాళ్ళకు సంబంధించిన వ్యక్తే, అంటే వాళ్ళ ప్రభుత్వంలో పదవి అనుభవిస్తున్న వ్యక్తే ఈ రోజున ఈ టైమ్స్ now survey ఇచ్చారు. అంటే వాళ్ళు కుక్ చేసిన సర్వే అనేది కరెక్ట్గా అర్థమవుతుంది. అయితే నేను ఇక్కడ ఇండియా టుడే సర్వేని కానీ ఇటు టైమ్స్ now survey కానీ ఈ రెండు అబద్ధం అని చెప్తా. ఎందుకు అబద్ధం అని చెప్తా ఉన్నానంటే, ఇండియా టుడే వాళ్ళు సర్వే చేసిన ఇంత మెజారిటీ tdp కి ఇస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిర్బంధం, వాలంటీర్స్ ద్వారా కానీ రకరకాల వైసీపీకి సంబంధించిన ఒక రకంగా చెప్పాలంటే బెదిరింపు ధోరణి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో, నిర్బంధం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇంత ప్రజా వ్యతిరేకత ఉందని చెప్పగలిగారంటే వాస్తవంగా ఇంకా విపరీతమైన ప్రజా వ్యతిరేకత ఉంది. నేను అనుకోవటం 17 అనేది కూడా చాలా చిన్న నెంబరే అని అనుకుంటా ఉన్నా, ఇంకా ఎక్కువ వస్తాయి. ఎందుకంటే స్వేచ్ఛగా మాట్లాడలేనటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇంతమంది వ్యతిరేకంగా చెప్పారంటే నిజంగా వాళ్ళకి స్వేచ్ఛగా ఉంటే వాస్తవాలు కానీ బయటకు చెప్తే ఖచ్చితంగా 20 నుంచి 23 సీట్లు రావడంలో ఎటువంటి అతిశయోక్తి కానీ ఆశ్చర్యం కానీ లేదు. ఎందుకని ఇన్ని సీట్లు వస్తాయని చెప్తా ఉన్నా అంటే ఆంధ్రప్రదేశ్లో 27 పథకాలు రద్దు చేశారు దళితులకు సంబంధించి, విద్యా వ్యవస్థను అధ్వానం చేశారు, ఉద్యోగులకి నెల నెలా జీతాలు లేవు, 11,000 ప్రైమరీ స్కూల్స్ని మూసివేశారు. జగనన్న విదేశీ విద్య ఏదైతే అంబేద్కర్ విదేశీ విద్యని ఆనాడు chandrababu నాయుడు గారు ఆ రోజునటువంటి సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు నక్క ఆనందబాబు గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ విదేశీ విద్య అని పెడితే అంబేద్కర్ గారి పేరు తీసి జగన్ విదేశీ విద్య అని చెప్పి పేరు పెట్టుకొని ఆ పథకాన్ని కూడా ఇంత మటుకి కనీసం అంటే ఒక 100 మందిని కూడా పంపించలేకపోయారు. అదేవిధంగా బీసీకి సంబంధించిన కార్పొరేషన్లు పెట్టారు. అసలు కార్పొరేషన్లు ఎందుకు పెడతారు? ఆ కార్పొరేషన్కి ఒక చైర్మన్ పెట్టి ఆ చైర్మన్కి సంబంధించిన ఆ కార్పొరేషన్లో కొంత నిధులు ఇచ్చి ఆ కులానికి సంబంధించో ఆ వెనకబడిన వర్గాలకు సంబంధించిన పేదలకి ఆ కార్పొరేషన్ ద్వారా ఆర్థిక సహాయం చేసి తద్వారా ఆ వెనకబడిన సెక్షన్స్ని పైకి తీసుకురావడానికి కార్పొరేషన్లు పెడతారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కార్పొరేషన్ దేనికంటే డిస్ప్లే బొమ్మలు. ఇప్పుడు మనం ఏదైనా కొట్లకి వెళ్తే బయట అందమైన చీరలు కట్టి అందమైన చొక్కా ప్యాంట్లు పెట్టి బొమ్మలు కనపడతా ఉంటాయి. అటువంటి బొమ్మల్ని పెట్టి వాళ్ళని ఆకర్షించడానికి మాత్రమే వాళ్ళకి పదవులు ఇచ్చారు తప్ప వాళ్ళని భవిష్యత్తు బాగుంటానికి మాత్రం ఎటువంటి కార్యక్రమం చేయలేదు. అంటే ఈ లెక్కన ఇటు మైనార్టీలు కానీ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎవరికి కూడా ఈక్విటీ లేదు, నిధులు లేవు. వీళ్ళు ఉత్సవ విగ్రహాలు షోకేసులో బొమ్మల్లాగా మాత్రమే ఉన్నారు. ఇంత దారుణమైన పరిపాలన ఉంటే ఎందుకు వస్తాయి వీళ్ళకి 8 సీట్లు ఎంపీ సీట్లు అని కూడా నేను ఈ రోజున ప్రశ్నించదలుచుకుంటా ఉన్నా. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో 100కి 100 పాళ్ళు janasena telugudesam పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. ఒకవేళ బీజేపీ కానీ వచ్చిందంటే ఇక వారు వన్ సైడే. ఎందుకని వన్ సైడ్ అని చెప్తా ఉన్నారంటే ఇప్పటి వరకు కూడా ఏదో ఒక విధంగా ఓటర్ లిస్టుకి సంబంధించి కానీ అదేవిధంగా వాలంటీర్ లాంటి వాళ్ళని ఎలక్షన్ విధుల్లో పెట్టడానికి కానీ రకరకాల కుయుక్తులు పండుతున్నటువంటి ఇటువంటి పరిస్థితుల్లో కేంద్రం కూడా ఒక కన్ను కానీ వేసిందంటే ఎలక్షన్ ప్రాసెస్ మీద ఖచ్చితంగా వీళ్ళ ఆటలు పప్పులు ఉడకవు అనేటువంటి వాస్తవం తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు హుటాహుటిన ఢిల్లీ వెళ్ళారు. అంటే 4 సంవత్సరాల 10 నెలల్లో పోలవరం గురించి కానీ, విశాఖ ఉక్కు గురించి సంబంధించి విశాఖ ఉక్కుకు సంబంధించి కానీ, ఇక ఇతర ఏ అయితే ఆంధ్రప్రదేశ్కి రావాలో వాటన్నిటి గురించి ఒక్కసారి కూడా వినతి పత్రం గురించి సాక్షి మీడియాలో కానీ ఎక్కడ రాలా. మొట్టమొదటిసారి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు భయపడలేదు, ఇదిగో ఈ కారణం తేలుతున్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారంటేనే ఈ 3 పార్టీలు కలిస్తే ఖచ్చితంగా వారు వైన్సైడ్ అనే భయంతో వెళ్తా ఉన్నారు. ఇందాక అక్షర సత్యం గారు ఒక మాట చెప్పారు. ఏమంటారంటే janasena tdp వీళ్ళిద్దరు కలిసా అంటే డిసెంబర్ నుంచి జనవరి వరకు తీసుకున్నటువంటి సర్వేలో అప్పటికే telugudesam పార్టీ janasena కలిసి వెళ్తారనే స్పష్టమైన మెసేజ్ని అటు janasena కానీ ఇటు telugudesam కానీ కల్పించారు.
అవును,
కాబట్టి ఖచ్చితంగా ఆ సర్వే ఆ రెండు పార్టీలకు సంబంధించి అని ప్రత్యేకంగా బోర్డు వేసుకోవాల్సిన అవసరం లేదు. రెండోది, ఏదో అంటా ఉన్నారు janasena బలహీన రాజకీయ పార్టీలకు సంబంధించి జనసేనని ఒకరు తగ్గిస్తే తగ్గేటువంటి బలహీనమైన పార్టీ కాదు, బలమైన జన సైనికులు ఉన్నటువంటి janasena పార్టీ. ఆ పార్టీని ఒకటి తగ్గిస్తే తగ్గించే పరిస్థితి ఉండదు. ఈ రెండు బలమైన పార్టీలు ఒక వ్యాపారవేత్త ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నేర బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంబినేషన్ సూపర్ సక్సెస్ కాబోతా ఉంది.
రైట్. మాధవరెడ్డి గారు ఉన్నారు, janasena పార్టీ నాయకులు. మాధవరెడ్డి గారు, good morning sir.
Good morning.